హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేలో ఉన్నాము. ఈ హైవేకి ఆనుకొని మనకు కమర్షియల్ ఒక ల్యాండ్ సేల్కి వచ్చింది. పదహారు గుంటల ల్యాండ్ మనకు సేల్కి వచ్చింది. కేవలం పదహారు గుంటల భూమి. ఈరోజు మనం జహీరాబాద్ మున్సిపల్లో ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు, దీనికి కడి ఫినిషింగ్ అంతా క్లియర్గా వేసుకున్నారు. ఇది N H sixty five Mumbai highway ఫేసింగ్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. పదహారు గుంటల భూమి ఈరోజు సేల్కు రావడం జరిగింది. ఇది జహీరాబాద్ మున్సిపల్ ఏదైతే మనకు మైఫిల్ షోరూమ్ ఉందో అక్కడ నుంచి మనం ముందుకెళ్తే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకి చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. మీరు చూడొచ్చు, దీనికి రెండు రోడ్లు దొరుకుతాయి. ఒకటి N H sixty five Mumbai highway, ఇంకోటి మనకు బ్యాక్ సైడ్లో వెంచర్ అవుతుంది ఆ రోడ్కి. దీనికి పది పది గుంటలు కూడా తీసుకోవచ్చు ఇద్దరు కలిసి. ఒకటి ఏమో మనకు నార్త్ ఫేస్, ఒకరేమో సౌత్ ఫేస్ అవుతుందండి. మనకు చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, బ్యాక్ సైడ్లో వెంచర్ అవుతుంది. ఆ వెంచర్కి కూడా ఇది ఆనుకొని ఉంటుంది. ఫ్రంట్ ఫేస్ నుంచి వదిలేసి ఈ ప్రాపర్టీ ఉంది. మీకు ఒకవేళ ఇక్కడ ఇంకా ఫోర్ గుంటస్ కావాలన్నా మీకు ట్వంటీ గుంటస్ ల్యాండ్ మనకు దొరుకుతుంది, ఓనర్ డైరెక్ట్ మనకు. కాబట్టి ఈ ప్రాపర్టీ చాలా మంచి లొకేషన్లో ఉంది. అర్జెంట్ సేల్కు రావడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు నైన్ ల్యాక్స్ పర్ గుంట చెప్తున్నారు. తొమ్మిది లక్షల గుంట చెప్తున్నారు. నెగోషియబుల్గా ఉంటుంది. మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. ఎవరైనా N H sixty five Mumbai highway ఫేసింగ్లో ప్రాపర్టీస్ చూస్తే ఈ ప్రాపర్టీ చూడండి. పదహారు గుంటలు ఉంది. మీకు కావాల్సి చాలా ఛాన్స్లో ఉంటుంది. Thank you.